Welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనేవి ఎంతో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ప్రతి శనివారం మార్నింగ్ 6 కల్లా స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఇతని దగ్గర అయితే ఉన్నాయి, ఒకసారి రేట్ అనేది అడుగు. అన్న, ఏం చెప్తుండే రేట్ ఇవి?
9,000.
ఒకటా? ఒకటి 9,000 దాకా అయితే చెప్తుంది. ఇది ఎన్ని నెలల పిల్లలు?
8 నెలల పిల్లలు.
8 నెలల పిల్లలు. ఒకటి 9,000 అంటే ఇవి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తుండదు ఇవి? అమ్మేటి కావా? ఓకే, ఇక్కడ వచ్చేసి ఇతడు వచ్చేసి వ్యాపారస్తుడు. ఇతని దగ్గర చూడండి ఎన్ని మేకపోతులు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు మేకపోతును బట్టి రేట్ చెప్పొచ్చు. ఎంత చెప్తున్నా అన్న రేటు?
9,000 ఉన్నాయి, 15,000 ఉన్నాయి.
9,000?
15,000.
9,000 నుంచి 15,000 వరకు ఉన్నాయి. ఎవరన్నా?
మాది గార్లపాడు.
గార్లపాడు. ఇతను వచ్చేసి గార్లపాడు అంటే ఇతని దగ్గర వచ్చేసి 9,000 నుంచి 15,000 వరకు అయితే ఉన్నాయి మేకపోతులు అన్నట్టుగా అయితే చెప్తుంది ఇతడు వ్యాపారస్తుడు పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకపోతులు పెబ్బేరు మార్కెట్లో. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? ఇవి రేటు మామూలు కనుక్కోనికి.
అన్నా 18 చెప్పిన.
జత 18,000? ఓకే, ఇతను వచ్చేసి జత 18,000 చెప్తుండే ఇవి పెబ్బేరు మార్కెట్లో. జత 18,000 దాకా అయితే చెప్తున్నాను పెద్ద వ్యాపారస్తులు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
23కి ఇచ్చేసేది.
23కు, 23 అయితే ఇస్తా అంటుండే ఇవి పెబ్బేరు మార్కెట్లో.
25, 26 చెప్తా, 23కి ఇచ్చేసి.
23కి అయితే ఇస్తా అన్నట్టుగా అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. అమ్మ, ఏం చెప్తున్నా అమ్మ రేటు? ఇవి రెండు ఒకటొకటి 10,000. అవి 8 8,000 ఇవి. ఇవి ఒకటొకటి 10,000 చెప్తుంది. అవి రెండు కలిసి 16,000 చెప్తుంది ఇవి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి. బ్రదర్, ఏం చెప్తున్నా రేటు?
12,000. 12,000 ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి 12,000 చెప్తున్నావు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
నాలుగు ఉన్నాయి.
మొత్తం నాలుగు ఉన్నాయి. ఒకటొకటి 12,000 దాకా అయితే చెప్తున్నాం ఇతడు వచ్చేసి. అండ్ ఎండలు మాత్రం బీభత్సంగా కొడుతున్నాయి అబ్బా. ఇప్పుడు ఆల్రెడీ టైం 10:30 అయింది, అయినా కూడా ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది. వ్యాపారస్తులు అంతా డీలా పడిపోయారు ఎక్కువ వరకు అయితే. ఏదైనా ఏం చెప్తున్నావు రేటు?
నేనా?
ఏం చెప్తున్నావు రేటు?
35 చెప్తాను.
రెండు కలిసా? రెండు కలిసి 35,000 చెప్తున్నట్టు ఇవి. ధర వచ్చేసి రెండు మేకపోతులు కలిసి 35,000 చెప్తుండే పెద్ద ఆయన. ఎండ అయితే చాలా వరకు అయితే ఎక్కువ ఉంది మార్కెట్లో. మార్కెట్లో అని కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే ఎండలు మండిపోతున్నాయి. ఆల్రెడీ మా పెబ్బేరు సైడ్ అయితే 46, 47 డిగ్రీస్ దాకా నడుస్తుంది ఎండలు అయితే. అన్న, ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఇవా? నాలుగా?
25.
నాలుగు కలిసి 25,000 చెప్తున్నా. ఓకే, నాలుగు కలిసి 25,000 చెప్తున్నట్టు ఇవి. అన్న, ఏం చెప్తున్నా అన్న ఇవి?
నేను మూడా? 40,000 చెప్పినా మూడు.
మూడు కలిసి 40,000 చెప్తున్నా. ఎంత ఏజ్ ఎంత దీనిలో?
ఇది 2 సంవత్సరాలు ఉంటుంది. ఇవి 8 8 నెలలు ఉంటా.
ఇవి 8 నెలలు, అది ఒకటి 2 సంవత్సరాలు ఉంటుంది. ఓకే, మార్కెట్లో రేట్లు అయితే గట్టిగానే ఉన్నాయి. తమ్ముడు, ఏం చెప్తున్నావు రేట్లు? ఏం చెప్తున్నావా? 6.5నా? ఎన్ని నెలల పిల్లలు?
6 నెలలు, 6, 8 నెలల పిల్లలు.
ఏడా?
8 నెలలు.
8 నెలల పిల్లలా? 8 నెలల పిల్లలు అంటే ఇవి పెబ్బేరు మార్కెట్. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయి. ఈ రోజు అయితే ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి మేకపోతులు. ఇంకొకటి చెట్ల కిందకి అయితే వచ్చిండ్రు చూడండి. అబ్బా, ఎండలు కొడుతున్నాయి కాబట్టి అందరు చెట్ల కిందనే ఉన్నారు మార్కెట్లో అయితే. అన్నా, కొన్నారా ఇవి? ఆ? కొన్నారా అమ్మేటివే? ఎంత చెప్తున్నా అన్న రేటు?
కొన్నాం, కొన్నాం, ఇవి కొన్నాం.
ఇవి కొన్నారా? ఎంత?
ఏమో మావాడు టిఫిన్ చేయాలి.
టిఫిన్ చేయడానికి ఎంత అవి?
అదే మా నాకు అన్ని ఎవరు ఎంత.
ఓకే, వేరే వాళ్ళు కొన్నారంటే ఇతనికి అయితే తాళ్ళు పట్టించి వాళ్ళు బయటికి టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళిందంట. రేట్లు అనేది ఎంత అనేది తెలియదు అంటుంది. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ మార్కెట్ వచ్చేసి ఎవ్రీ శనివారం అయితే జరుగుతుంది. మీరు కావాలనుకున్న వాళ్ళైతే మార్నింగ్ టైం వస్తే మీకు మంచిగా దొరుకుతాయి ఏవైనా. ఓకే.